ఇది మెయిన్ రోడ్ బిట్. ఇక్కడ ఇది పశువులకు సొప్పాలకిరు. ఇది వీడియో జర సెట్ చేయడానికి రాదు. అక్కడ లాస్ట్ కడీలు ఆ బౌండరీ వరకు ఉన్నాయి. ఇక ఇక్కడికి వస్తే ఈ బౌండరీ వరకు రోడ్ బిట్టే ఇది. ఇది ఈ మీద వరి వేయలేదు, ఇది బెండ పెట్టారు. ఈ రోడ్ బిట్టు. ఇది మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్. ఈ కిందికి మొత్తం వరి నాటేశారు. ఈడికెళ్ళి ఇది పొలం ఉంది. ఇది మెయిన్ రోడ్ బిట్టే. కిందికెళ్ళి అక్కడ లాస్ట్ బార్డర్ కడీళ్ళు ఉన్నాయి, అక్కడి వరకు ఉంటుంది. ఆరు ఎకరాల మూడు గుంటలు. ఇలా ఎన్ని బోర్లు ఉన్నాయి?
మూడు ఉన్నాయి.
మూడు బోర్లు ఉన్నాయి ఇందులో.
మూడు అయితే ఇప్పుడు ఫుల్ వస్తాయి.
ఇది బౌండరీ. కడీల నుంచి అక్కడ కింది వరకు ఉంది. ఆ చింత చెట్టు దాటి అక్కడ కింది వరకు ఉంటుంది స్తంభం దాకా. ఆడికెళ్ళి కడీలు కానొస్తున్నాయి లాస్ట్ బౌండరీ వరకు. రోడ్డు బిట్టు, రోడ్డు బిట్టు ఇది. పక్కకు స్వీట్ కంపెనీ నడుస్తుంది. ఇటు ఇది రోడ్డు బిట్టు. ఇటు దక్షిణం నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే పెద్ద కంపెనీ అయితే పడుతుంది, అమూల్ కంపెనీ. మరియు <clears throat> పెద్ద పెద్ద గోదాములు, కంపెనీలు పడుతున్నాయి. ఇది ఆరు ఎకరాల మూడు గుంటలు ఉంది ల్యాండ్. మంచి చక్కగా ఉంది బిట్టు. ఇది కొనుగోలు చేసుకోవచ్చు. ఈ వీడియో అంటే కింది దాకా పోవాలంటే చాలా దూరం, బౌండరీస్ ఉన్నాయి. ఆ చింత చెట్టు నుంచి కింది వరకు ఉంటుంది ల్యాండు. ఇది జెన్యున్ ల్యాండు. నేను మినిమం నాకు ఇరవై మూడు సంవత్సరాల నుంచి తెలుసు ఇది ఈ ల్యాండ్. మా దోస్తుదే, వాళ్ళ కొడుకుల పేరు మీద <clears throat> direct registration చేశాము. ఇది మంచి ల్యాండ్, అవకాశం ఉంటే తీసుకోవచ్చు. కింది వరకు ఉందండి. ఇప్పుడు అంత దూరం నేను నడుచుకుంటూ వెళ్ళలేను, కానీ ఇక్కడ నుండే తీస్తున్నాను. ఈ వరి వేశారు. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ గురించి నాకు తెలుసు. ఇది ల్యాండు మా ఫ్రెండ్దే, మాదే. ఇది రోడ్డు బిట్ అండి. ఆ స్కూటీ పక్కన అటు ముందుకు రోడ్డు, అటు దండుపల్లి, ఇటు Gauraram Kaman road, main road. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటే ఒక పేద కంపెనీ పడుతుంది, చూడగలరు.